నిన్న రాత్రి సుమారు 7:30 ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు, ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. దీనిపై కేసు దర్యాప్తులో ఉంది. ఇది అంటే స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది. కేసు దర్యాప్తు చేస్తున్నాము. నిందితుల్ని తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది.
సార్, వీళ్ళ మధ్యలో ప్రేమ వ్యవహారం అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్? అంటే చిన్నప్పటి ఫ్రెండ్స్ కదా.
అమ్మాయి ఫ్రెండ్ అని చెప్తా ఉన్నది. సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా క్లాస్మేట్స్. కామన్గా ఎప్పుడు కూడా మేము ఫోన్లో మాట్లాడుకోవటం కానీ కలిసి ఉండటం అనేది వాళ్ళకు ఉన్నది. తెలిసిన వ్యక్తులే ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మత్తులో ఇట్లా ఈ వాళ్ళు జరిగినది.
అమ్మాయి ఇద్దరు సార్, ఇద్దరితో ఫ్రెండ్షిప్ చేసుకున్నారు.
గౌతమ్ రెడ్డి అరెస్ట్ చేశారు.
చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒకరితో ఫ్రెండ్షిప్ చేసుకున్నారు.
ఇంకొక అతని గురించి పూర్తిగా ఇంకా వివరాలు తెలియాల్సింది. కామన్ ఫ్రెండ్ అని చెప్తున్నది, ఇంకా వివరాలు తెలుసుకుంటున్నాము. ఇతనైతే గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం క్లాస్మేట్.
సార్, గౌతమ్ రెడ్డి ఇప్పుడు అదుపులో తీసుకుంటారు సార్?
తీసుకోలేదు, ఇంకా పట్టుకుంటాం.
కేసు నమోదు.
కేసు నమోదు చేసినాం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఇంకో అతని పేరు సార్?
బార్లో రూమ్లో ఉంది.
గౌతమ్ రెడ్డి ప్లస్ ఇంకో అతను ఉన్నాడు కదా సార్, అతని పేరు?
అవును, అతన్ని కొంచెం ఐడెంటిఫై చేసేది ఉంది. అంటే పేరు కామన్ ఫ్రెండ్ అని చెప్తున్నది. అది
బార్లో రూమ్లో ఉంది సార్.
బార్ కింద రూమ్స్ ఉంటాయి, కింద పైన బార్ ఉంటుంది, కింద రూమ్స్ ఉంటాయి. రూమ్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
సార్, అమ్మాయి అన్కాన్షియస్లో ఉంటే హోటల్ వాళ్ళు సమాచారం ఇచ్చి తీసుకున్నట్టు సార్, నిజమేనా సార్?
ఇన్కాన్షియస్ ఇచ్చి హోటల్ సమాచారం అట్లాంటిది ఏమీ లేదు.
పేరెంట్స్ కాల్ చేసి హోటల్ సిబ్బంది చేసి.
లేదండి. తర్వాత ఇట్లా జరిగిందని చెప్పిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. తర్వాత జరిగిందన్నమాట.
అంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె పరిస్థితి విషమించడం, అంటే బ్లీడింగ్ ఎక్కువ అవడంతో అడ్మిట్ చేస్తారు.
లేదు, అటువంటిది ఏమీ ఇక్కడ అట్లాంటిది ఏమీ లేదు. ఆ అమ్మాయి కూడా మనం స్టేట్మెంట్.